బీజేపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని బీజేపీ, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని బీజేపీ, రాష్ట్రాల హక్కులు హరిస్తున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల హక్కులు హరిస్తున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల హక్కులను హరిస్తున్న కేంద్ర ప్రభుత్వం, గవర్నర్ వ్యవస్థ ద్వారా రాష్ట్రాల హక్కులు హరిస్తున్న బీజేపీ ప్రభుత్వం, గవర్నర్ల వ్యవస్థ ద్వారా హక్కులను హరిస్తున్న బీజేపీ ప్రభుత్వం.
ఈరోజు ఢిల్లీలో కేరళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రివర్గ సహచరులు, వామపక్ష ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉన్నారు. కేరళ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోవటమే కాకుండా వాళ్ళు అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్లులను కూడా గవర్నర్ తొక్కిపెట్టి సంవత్సరాల తరబడి వాటిని అమల్లోకి రాకుండా అడ్డుకోవటం కేరళ రాష్ట్ర అభివృద్ధిని దెబ్బతీయటం అని చెప్పిన వాళ్ళు నిరసిస్తున్నారు. అలాగే నిన్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధ సిద్దరామయ్య కూడా ఇదే రకంగా నిరాహారదీక్షకు పూనుకున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ధర్నా చేశారు. ఈ రోజు మన రాష్ట్రానికి కూడా నిన్న బడ్జెట్ సెషన్ జరుగుతున్న సందర్భంలో ఆర్థిక మంత్రి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావటం లేదు అని చెప్పి వాపోయాడు. ఈ రకంగా అన్ని రాష్ట్రాలకి మనకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా ఇప్పటిదాకా విద్రోహం చేసింది. నిన్న పార్లమెంట్ అసెంబ్లీలో కూడా కనీసం దాని ప్రస్తావన, ప్రత్యేక హోదా కాదు, విభజన హామీలకు సంబంధించిన ఏ ఒక్క ప్రస్తావన లేదు, రాజధాని ప్రస్తావన లేదు, పోలవరం ప్రస్తావన లేదు, నిర్వాసిత ప్రస్తావన లేదు. ఈ రకంగా అన్ని రాష్ట్రాల హక్కులను హరిస్తూ రాష్ట్రాలకి ఏ నిధులు ఇవ్వకుండా మొత్తం కేంద్రీకృతం చేసి చట్టాలు, హక్కులు అన్ని తన చేతిలో పెట్టుకుని కేంద్ర కేంద్రీకృతమైనటువంటి పద్ధతిలో నియంతృత్వం అమలు జరుపుతా ఉన్నది మోడీ ప్రభుత్వం. అందువలన రాజ్యాంగంలో ఉన్న ఫెడరల్ హక్కులను కాపాడాలి, రాష్ట్రాలకు రావాల్సిన రిసోర్సెస్ ఇవ్వాలి, జీఎస్టీలో వాళ్ళ న్యాయమైనటువంటి వాటా రాష్ట్రానికి ఇవ్వాల్సిన న్యాయమైన వాటా రావాలి. మన రాష్ట్రానికి కూడా జీఎస్టీ రెండు లక్షల కోట్ల పైగా వసూలు చేసుకుపోతూ అందులో సగం కూడా మనకి ఇవ్వనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకవైపు డబ్బులు లేవని కన్నీళ్లు కారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం కేంద్రాన్ని నిలదీయటానికి కూడా సిద్ధపట్టలేదు. న్యాయంగా మన రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని రాబట్టకుండా ఇక్కడ ప్రజల మీద భారాలు వేస్తున్నాడు. ఆయన ఛార్జీలు పెంచుతున్నాడు, కరెంట్ ఛార్జీలు, అదే రకంగా చెత్త పన్ను అని చెప్పి, ఆస్తి పన్ను అని చెప్పి, ఇసుక, మద్యం, ఇలా రకరకాల మోటార్ వాహనాల మీద పన్ను, రకరకాల పద్ధతులు జనం మీద మాడు పగలగొట్టి వసూలు చేస్తున్నాడు తప్ప కేంద్రాన్ని ఒక్క మాట అంటానికి కూడా ముఖ్యమంత్రి సిద్ధపట్టలేదు. మనకు న్యాయంగా రావాల్సినటువంటి ముప్పై వేల కోట్లు ఉన్నాయని ఆయనే స్వయంగా ప్రకటించారు. ఆ ముప్పై వేల కోట్లు రాబడితే ఈ దేశ ఈ రాష్ట్రంలో ప్రజల మీద భారం వేయాల్సిన అవసరం లేదు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయొచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయొచ్చు. అందుకని నిధులు రాబట్టకుండా లొంగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి తరహాలో కాకుండా ఈ రోజు ఒక వీరోచితమైనటువంటి పద్ధతిలో కేరళ ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సంఘీభావంగా మన రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా నిరసనగా ఈ రోజు సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం వాళ్ళకి మద్దతుగాను మన హక్కుల కోసం ఈ మద్దతు దీన్ని ధర్నా నిర్వహిస్తున్నాము. రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రజలకు మేలు చేస్తున్నటువంటి వామపక్ష ప్రభుత్వానికి అండగా నిలబడాలి. కేంద్రం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా మన రాష్ట్రం యొక్క హక్కుల కోసం నిలబడాలి, మద్దతు ఇవ్వాలని చెప్పని నేను యావన్ మందికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.